Hare Krishna, welcome to Singam Traveller.
ఈరోజు నేను కోటప్పకొండ వెళ్తున్నాను శ్రీ త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి. ఇది చాలా మహిమాన్వితమైన టెంపుల్.
స్వామివారిని శ్రీ త్రికోటేశ్వర స్వామిగా పిలుస్తారు. ఇప్పుడు మనము బ్రహ్మశిఖరానికి చేరుకున్నాము. శ్రీ బ్రహ్మదేవుని దర్శించుకోండి. ఇదే బ్రహ్మశిఖరం. నెక్స్ట్ విష్ణు శిఖరం.
వాతావరణం చాలా కూల్గా ఉంది, చల్లగా హాయిగా ఉంది. గాలి.
ఇప్పుడు మనము విష్ణు శిఖరానికి చేరుకున్నాము.
విష్ణు భగవానుడి విగ్రహం చూడండి, చాలా పెద్దది.
ఇప్పుడు మనము విష్ణు శిఖరానికి చేరుకున్నాము. నెక్స్ట్ త్రికూట పర్వతానికి వెళ్తాము. అక్కడ శ్రీ త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకుందాము.
చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్కులా ఉంది. శ్రీకృష్ణ భగవానుడి ఆలయం విగ్రహం చూడండి, చాలా బాగుంది.
మాతల విగ్రహాలు, ముగ్గురమ్మలు, సరస్వతి మాత, లక్ష్మీ మాత, పార్వతీ మాత విగ్రహాలు. కోటప్పకొండ వచ్చేసాము. కోటప్పకొండ ఎంట్రన్స్లో శ్రీ విఘ్నేశ్వరుని పెద్ద విగ్రహం చూడండి. విఘ్నేశ్వరుని దర్శించుకున్న తర్వాత మనం నెక్స్ట్ త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తాము.
శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి వారిని దర్శించుకోండి.
ఇదే కోటప్పకొండ విశాలమైన ప్రాంగణం. ఈ కనిపించే ఆలయం శ్రీ శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారి దేవాలయం. కొండ మీద చాలా విశాలంగా ఉంది. ఎంతమంది భక్తులు వచ్చినా అలాగే ఎన్ని వాహనాలు వచ్చినా పార్కింగ్ కూడా అనువుగా ఉంటుంది. శ్రీ త్రికోటేశ్వర స్వామివారి వాహనం నందీశ్వరుని కూడా దర్శించుకోండి. నంది ధర్మానికి ప్రతీక. స్వామివారు ధర్మం అనే నాలుగు పాదాల మీద ప్రయాణిస్తూ ఉంటాడు. అందుకే నంది ధర్మానికి ప్రతీకగా మన పురాణాలు ఘోషిస్తూ ఉన్నాయి. ఇక్కడ స్వామివారిని త్రికోటేశ్వరునిగా కొలుస్తారు.
కూటము అనగా పర్వతము లేక కొండ అని అర్థం. మొదటి శిఖరం బ్రహ్మశిఖరం, అక్కడ బ్రహ్మదేవుడు కొలువై ఉన్నాడు. రెండవది విష్ణు శిఖరం, అక్కడ విష్ణు భగవానుడు కొలువై ఉన్నాడు. మూడవది త్రికూట శిఖరం, ఇక్కడ త్రికోటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. మనం మొదటగా త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకునే ముందరగా శ్రీ ఆనందవల్లి అమ్మవారిని దర్శించుకోవాలి. ఇప్పుడు మనం శ్రీ ఆనందవల్లి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. మనము ఇప్పుడు ఈ ఆనందవల్లి అమ్మవారి చరిత్ర తెలుసుకుందాము. కోటప్ప కొండకు దక్షిణముగా ఉన్న Kondakavuru అనే గ్రామంలో యాదవుని వంశమున సంబంధించిన ఒక కుటుంబంలో ఒక పాపగా జన్మించింది. ఆ పాపకు ఆ తల్లిదండ్రులు ఆనందవల్లి అని నామకరణం చేశారు. ఎందుకంటే ఆ పాప జన్మించిన తదుపరి ఆ ఇంట్లో సిరులు పండాయి. ఎంతో ఆనందంగా ఆ తల్లిదండ్రులు ఇద్దరు ఆనందవల్లిని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. కొంతకాలం తర్వాత ఆమె పరమ శివభక్తురాలై కొన్ని దినముల తండ్రికి బదులుగా ఆవుల గుంపును రుద్రశిఖరం మీదకు తీసుకుని వెళ్ళి వాటిని మేపుతూ సాయంకాలానికి Kondakavuru తీసుకొని వచ్చేది. పరమేశ్వరుని ఆకలి తీర్చుటకు ఆ గుంపులో ఉన్న ఒక ఆవు నిత్యం పరమేశ్వరునికి పాలు ఇచ్చేది. ఆ ఆవు దూడకు పాలు సరిపోయేవి కావు. ఆనందవల్లికి అనుమానం కలిగి ఒకరోజు ఆ ఆవు వెంట వెళ్ళేసరికి పరమశివునికి పాలు ఇస్తూ ఉంది. అది చూసిన ఆనందవల్లి పరమశివుని మహిమగల వానిగా భావించి, స్వామి, రేపటి నుంచి నీ ఆకలి తీర్చుటకు నిత్యం నేనే ఆవు పాలు తెచ్చి ఇచ్చేదను అని పలికేసరికి దానికి స్వామి అంగీకరించెను. మరుసటి రోజు నుంచి మట్టితో తయారు చేసిన ముంతల్లో ఆవు పాలు తీసుకొని వచ్చెను. అలా పరమేశ్వరునికి నిత్యం సేవ చేస్తూ ఉంది. ఒకరోజు ఆవు పాలు మార్గ మధ్యంలో ఉంచి మారేడు దళముతో స్వామిని పూజించదలచి వాటిని తీసుకొని వచ్చేసరికి పాలును ఒక కాకి దొర్లించినది. వెంటనే ఆనందవల్లి Kondakavuru గ్రామంలోకి వెళ్ళి మరలా ఆవు పాలు తీసుకొని వచ్చేసరికి పరమేశ్వరుడు ఆనందవల్లితో ఇట్లా పలికెను, ఈరోజు నాకు ఆకలి తీర్చుకునే సమయం మించిపోయినది, కావున ఆవు పాలును తిరిగి వెనుకకు తీసుకొని వెళ్ళుము అని చెప్పారు. అప్పుడు ఆనందవల్లికి ఆ కాకి మీద కోపం వచ్చి, నేనే ఈ స్వామికి నిజమైన భక్తురాలిని అయితే ఈ కొండ మీద కాకి అరుపు వినిపించినచో నాలుగు దిక్కుల్లో ఏదో ఒక దిక్కుకు నష్టం కలుగుగాక అని శపించింది. అప్పటి నుంచి ఈ కొండ మీద కాకులు రావు అని ప్రతీతి.
కొంతకాలం పిమ్మట ఆనందవల్లి భక్తిని పరీక్షించదలిచిన పరమేశ్వరుడు ఆమెకు మాయగర్భమును ప్రవేశపెట్టారు. అది తెలియని ఆనందవల్లి నిత్యం ఆవు పాలు తీసుకుని వచ్చేది. అనుకోకుండా ఒకరోజు పాలు తెచ్చుటకు బాగా ఇబ్బంది పడింది. స్వామి, రేపటి నుంచి నేను ఈ ఆవు పాలు తీసుకురాలేను. నా పొట్టలో ఏదో నొప్పిగా ఉంది. కాబట్టి నా యందు దయ ఉంచి మీరే నా వెంట మా ఊరు కొండకావూరు రావాల్సిందిగా ప్రార్థించినది. ఆమె మాటలకు సంతోషించి పరమేశ్వరుడు, నేను నీ వెనకే వస్తాను, కానీ నీవు మాత్రం వెనుకకు చూడకుండా వెళ్ళు అని చెప్పెను. దానికి సంతోషించిన ఆనందవల్లి నడుచుకుంటూ రుద్రశిఖరం, బ్రహ్మశిఖరం దాటినది. పరమేశ్వరుడు రుద్రశిఖరం మీద నుంచి బ్రహ్మశిఖరం మీదకు ఒక్క ఉదుటనే వచ్చేసరికి పెద్ద పెద్ద ధ్వనులతో శబ్దాలు ఆనందవల్లికి వినపడినది. ఆ శబ్దానికి తట్టుకోలేక ఆనందవల్లి వస్తున్నాడా లేదా అని వెనుకకు తిరిగి చూసేసరికి బ్రహ్మశిఖరం మీద పరమేశ్వరుడు, వెనుకకు తిరిగిన చోట ఆనందవల్లి శిలారూపం ధరించారు. ఆయన ఇచ్చిన మాయాగర్భం బయటకు వచ్చి శివలింగాకారంలోకి మారినది. అప్పుడు ఆనందవల్లి అమ్మవారు బాధపడుతూ, ఎప్పుడు స్వామి మనం కొండ దిగేది అని అడిగినదంట. అప్పుడు స్వామివారు, ఎప్పుడైతే నా భక్తులు కోటప్ప కొండకు కోటి ఒక్క ప్రభ తీసుకొని వస్తారో అప్పుడు కొండ దిగుతానని స్వామివారు అమ్మవారికి చెప్పారంట. చూశారు కదా ఫ్రెండ్స్ కోటప్ప కొండను, అలాగే మనం ఆలయ విశేషాలు తెలుసుకున్నాము. ప్రతి ఒక్కరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని షేర్ చేయండి.